Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బెండకాయ టమాటా కూర ఎలా చేయాలో చూపెడతారండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బెండకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు. వీటిని కట్ చేసి అయితే పక్కకైతే పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక ఇంకా మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఇంకా ఇందులో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 5-6 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, 2-3 ఎండుమిరపకాయలు వేసి వీటిని ఒక 30 సెకండ్ల పాటు నూనెలో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక కలర్ చేంజ్ అయ్యేటప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని కలుపుకుంటూ ఒక 30-40 నిమిషాలు 40 సెకండ్ల పాటు దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేగాక ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక్కసారి ఈ ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వీటిని అన్నింటినీ ఒకసారి కలుపుకొని ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు ఎప్పుడైనా మనము బెండకాయ టమాటా చేసుకునేటప్పుడు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా కాకుండా. 1 ఇంచు 1 ఇంచ్ అయితే కట్ చేసుకున్నాను. 2 ఇంచెస్ కూడా కట్ చేసుకోవచ్చు బెండకాయ టమాటాకి. అలా కట్ చేసుకుంటే మనకు బెండకాయ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్నాక ఇంకా ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని మనము మూత పెట్టుకోకుండా ఇంకా 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి బెండకాయలని నూనెలో. మనం ఇలా బెండకాయలను ఇలా ఉడికించుకోవడం వల్ల మూత పెట్టకుండా వేయించుకుంటే మనకు బంక అనేది రాదు. మూత పెట్టి మనం ఉడికించుకుంటే బంక అనేది వస్తుంది, బెండకాయలు కూడా అన్నీ చినిగిపోతాయి, చితకం చితకం అయిపోతాయి. అలా కాకుండా మూత పెట్టకుండా ఉడికించుకోవాలి బెండకాయని. బెండకాయ ఉడికినాక ఇంకా అందులో మనము 3 టమాటాలు మీడియం సైజు, హాఫ్ కేజీ బెండకాయలకి మీడియం సైజు టమాటాలు పావు కిలో తీసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసినాకనే ఉప్పు వేసుకోవాలి. బెండకాయలలో ఉప్పు వేసుకుంటే మనకు బెండకాయలు బాగా ఉడికి ఇరిగిపోతాయి. అందుకనే టమాటాలలో వేసుకొని అయితే కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బెండకాయ టమాటాను టమాటా బాగా ఉడికే వరకు ఒక 3-4 నిమిషాల పాటు మధ్య మధ్యలో అడుగు మాడిపోకుండా ఇంకా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూడండి, మనకు టమాటానైతే బాగా ఉడికిందండి. టమాటా ఇలా ఉడికినాక ఇంకా కారం రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. మీ రుచిని బట్టి మీరు కారపొడి అయితే వాడండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారపొడి అయితే వేసుకున్నాను. వేసుకొని బెండకాయలకు టమాటాలకు పట్టేలాగా ముందుగా మనము బెండకాయను కారంను మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే ముందుగా నానబెట్టుకున్నాను. ఆ నిమ్మకాయని చింతపండు నీళ్ళు అయితే ఇందులో పోసుకొని అయితే ఎసరైతే వేసుకున్నాను. ఇంక ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకోవాలి. మనకు కావాల్సినంత ఎసరైతే పోసుకొని ఒక 6 నుండి 7 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు బెండకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. మనకు బెండకాయ టమాటో కర్రీ మనకు గుబ్బ గుబ్బ అని ఉడికినప్పుడు ఇంకా మూత తీసి ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్, లేకపోతే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.